తమిళనాడులోని 10 జిల్లాల్లో నేచురల్ గ్యాస్ సేవలు అందిస్తోంది Megha Gas. రాష్ట్రంలో petroleum and natural gas regulatory board కేటాయించిన తిరువన్నామలై, పెరంబలూరు, తంజావూరు, దిండిగల్ ఇలా 4 జియోగ్రఫికల్ ఏరియాల్లోని తిరువన్నామలై, విల్లుపురం, కళ్ళకురిచి, పెరంబలూర్, అరియలూర్, పుదుకొట్టై, శివగంగ, తంజావూర్, దిండిగల్, కరూర్ మొత్తం 10 జిల్లాల్లో నేచురల్ గ్యాస్ సేవలు అందిస్తోంది. ఈ 10 జిల్లాల్లో ఇప్పటికే వాహనదారులకు Compressed Natural Gas సరఫరా చేసేలా 10 CNG స్టేషన్లు ఏర్పాటు చేయగా, వీటిలో ఆధ్యాత్మికంగా ఎంతో ప్రసిద్ధి చెందిన తంజావూరు, తిరువన్నామలై వంటి ప్రాంతాల్లో సైతం కాలుష్యరహిత వాతావరణం పెంపొందించేలా ఈ CNG స్టేషన్లు సేవలందిస్తున్నాయి. ఇలా త్వరలోనే మరిన్ని CNG స్టేషన్లు ఏర్పాటు చేయటం ద్వారా నేచురల్ గ్యాస్ సేవలతో పాటు గృహ, వాణిజ్య, పారిశ్రామిక అవసరాలకు అనుగుణంగా PNG సేవలు సైతం అందించేలా ఏర్పాట్లు చేస్తోంది Megha Gas.